ఆంధ్రప్రదేశ్లో కళ్ళు చెదిరే డెవలప్మెంట్, భవిష్యత్తు ఊహించుకుంటా ఉంటే ఒక అద్భుతమైన ఒక అంటే ఒక సింగపూర్ తరహా, ఒక అమెరికా తరహా పరిస్థితి ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుందా అన్నట్టుగా అయితే ఉంది పరిస్థితి. కాకపోతే అవన్నీ ఎప్పట్లో చూడగలుగుతాం అనేది కూడా వెంటనే వచ్చేసే డౌట్. ఓకే, టైం అయితే పడుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సీడ్ యాక్సెస్ రోడ్డు మూడో దశలో కేబుల్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయబోతున్నారు. అది కూడా ఎలా ఉంది అంటే నిజంగా ఇది వింటా ఉంటే, తెలుసుకుంటా ఉంటే భవిష్యత్తు కనిపిస్తుంది. ఎంత అద్భుతంగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్, అమరావతి రాజధాని ఎలా ఉంటుందండి. రాజధాని అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్లో క్లిష్టమైన మూడో దశకు అమరావతి అభివృద్ధి సంస్థ ఏడీసీ త్వరలోనే టెండర్లు పిలవబోతోంది. ఇక్కడ ఏంటి క్లిష్టమైన మూడో దశ అంటే ప్రకాశం బ్యారేజ్ నుంచి మణిపాల్ ఆసుపత్రి వరకు మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవైన రహదారిని ఐదు వందల తొంభై మూడు పాయింట్ సున్నా మూడు కోట్లతో చేపట్టేందుకు అథారిటీ ఇటీవల ఆమోదముద్ర అయితే వేసింది. దీన్ని సీడ్ యాక్సెస్ రోడ్ మూడో దశగా పిలుస్తున్నారు. ఇది మణిపాల్ ఆసుపత్రి వద్ద చెన్నై కోల్కతా జాతీయ రహదారితో కలుస్తుంది. ఇక్కడ ట్రంపెట్ ఇంటర్చేంజ్ నిర్మిస్తారు. మూడో దశ రహదారి ప్రకాశం బ్యారేజీ సమీపం నుంచి పాత మద్రాసు రహదారి మీదుగా వెళ్తుంది. అంటే మధ్యలో మూడు వందల ఇరవై మీటర్ల మేర కేబుల్ బ్రిడ్జ్ ఉంటుందట. మూడు వందల ఇరవై మీటర్లు కేబుల్ బ్రిడ్జ్ ఉంటుంది. మధ్యలో అది ఒక రకంగా దీని నిర్మాణానికి నలభై ఎనిమిది ఎకరాల భూసేకరణ చేయాల్సిందే అనేది, రెండేళ్ల ఈ రహదారి నిర్మాణం రెండేళ్లలో దీన్ని పూర్తి చేసేయాలి అనేది ఒక లక్ష్యంగా అయితే పెట్టుకుంటున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డును జాతీయ రహదారితో అనుసంధానించే చోట మూడు ర్యాంపులు నిర్మిస్తారు. అమరావతి నుంచి విజయవాడ వైపు రెండు వందల ముప్పై రెండు మీటర్లు, గుంటూరు నుంచి అమరావతి వైపు రెండు వందల ఎనభై మీటర్లు, విజయవాడ నుంచి అమరావతి అమరావతి వైపు వెళ్ళేందుకు నూట పదిహేను మీటర్లు, మూడు ర్యాంపులు అయితే ఉంటాయి. మూడు ర్యాంపులు వేస్తారు. ఒకటి పాయింట్ ఐదు రెండు కిలోమీటర్ల పొడవైన ఎలివేటెడ్ కారిడార్ ఉంటుంది. దానిలో భాగంగా పాత మద్రాసు రోడ్లో బకింగ్హామ్ కెనాల్పై ప్రస్తుతం ఉన్న ఆర్చ్ బ్రిడ్జ్ మీదుగా మూడు వందల ఇరవై మీటర్ల పొడవైన ఎక్స్ట్రా డోస్డ్ బ్రిడ్జ్ అంటే కేబుల్ బ్రిడ్జ్ నిర్మిస్తారు. వాస్తవానికి ఇక్కడ ఈ ప్రాంతంలో కేబుల్ బ్రిడ్జ్లు మనకు లేవు, ఇక్కడ ఈ ప్రాంతంలో లేవు. కేబుల్ బ్రిడ్జ్ ఎక్కడ ఉంది అంటే మొన్న హైదరాబాద్లో కట్టారు కదా, అక్కడ అక్కడ ఉంది కేబుల్ బ్రిడ్జ్. ఇప్పుడు మళ్ళీ అంటే చూడడానికి చాలా సుందరీకరంగా ఉంటుంది కేబుల్ బ్రిడ్జ్ అనేది. మామూలు బ్రిడ్జ్ వే వేయడం వేరు, కేబుల్ బ్రిడ్జ్ వేయడం వేరు. ఎక్కువ విదేశాల్లో ఎక్కువ కేబుల్ బ్రిడ్జ్లు ఉంటాయి. మనకు కూడా వచ్చేసినాయి అనుకోండి, మన ఇండియాలో కూడా చాలా చోట్ల ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకి అమరావతి రాబోతుంది. అది కూడా మణిపాల్ ఆసుపత్రి నుంచి ఆ ప్రకాశం బ్యారేజీ అంటే ఖచ్చితంగా విజయవాడ టు గుంటూరు వెళ్ళే వాళ్ళందరికీ ఆ బ్రిడ్జ్ కనిపిస్తుంది. అయితే ఇలాంటి మొత్తం మూడు ర్యాంపులు రాబోతున్నాయట. రెండో దశ పనులు కూడా ప్రారంభించబోతున్నారు. అయితే ఈ రోడ్లో ఇంకా మేజర్ బ్రిడ్జ్, రెండు మూడు వెహికల్ అండర్ పాస్లు కూడా నిర్మిస్తారు. రాజధానిలో దొండపాడు నుంచి మణిపాల్ ఆసుపత్రి వరకు సీడ్ యాక్సిస్ రోడ్డు మొత్తం పొడవు ఇరవై ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు. తొలి దశలో దొండపాడు నుంచి మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం వరకు రెండు వేల వందల రెండు వేల పంతొమ్మిదికి ముందే అప్పటి టీడీపీ ప్రభుత్వం పూర్తి చేసి వినియోగంలో తెచ్చింది. దాని పొడవు సుమారు పద్నాలుగు కిలోమీటర్లు. అక్కడి నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు సుమారు నాలుగు పాయింట్ రెండు కిలోమీటర్లు రహదారి నిర్మాణం భూసేకరణ సమస్యలు నిలిచిపోయింది. రాజధాని పనులను శరవేగంగా పట్టాలెక్కించాలని చెప్పి కూటమి ప్రభుత్వం మంతెన ఆశ్రమం నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు నాలుగు కిలోమీటర్ల రహదారి నిర్మాణాన్ని పనులు కూడా చేపట్టింది. దీన్ని సీడ్ యాక్సెస్ రోడ్డు రెండో దశగా వ్యవహరిస్తున్నారు. మొత్తానికి రెండో దశలో అయితే రోడ్డే పడుతుంది, మూడో దశలో మాత్రం కేబుల్ బ్రిడ్జ్ వేయబోతున్నారు. అది కూడా రెండేళ్లలో పూర్తి కావాలి అనేది. పనులు వేగంగా జరిగితే అయిపోతాయి, పెద్ద పని ఏం కాదు. లేకపోతే ఇప్పుడు ఇది ఎలాగైతే వాయిదా పడిందో అలాగే వాయిదాలు పడతాయి.